ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే కొలువు తీరింది. ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధిపై ప్రత్యేక ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. టీడీపీ అధికారంలోకి రాగానే గత వైసీపీ హయాంలో ఉన్న సంక్షేమ పథకాల పేర్లు మార్పు చేసింది. ఈ క్రమంలో గత ప్రభుత్వంలో అమ్మఒడిగా ఉన్న ఈ పథకాన్ని ఎన్డీఏ సర్కార్ తల్లికి వందనంగా మార్చింది. తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం ఇప్పుడు జీవో కూడా విడుదల చేసింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉండి పిల్లలను పాఠశాలకు పంపే తల్లులకు ఏడాదికి 15,000 రూపాయల సాయం అందజేస్తామని అయితే పేర్కొంది. ఈ పథకానికి అర్హత పొందాలంటే ఈ సూచనలు పాటించాలని తెలిపారు. విద్యార్థులకు 75% హాజరు తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేసింది. ఇక అలాగే 1 నుంచి 12వ తరగతి పిల్లలందరికీ కూడా ఈ స్కీమ్ వర్తిస్తుందని ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పథకాలకు ఆధార్ తప్పనిసరి అని అయితే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఒకవేళ ఎవరికైనా ఆధార్ గనక లేకున్నా 10 రకాల పత్రాల ద్వారా అమ్మకు వందనం అయితే గనక ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. పథకంలో కొంచెం వెసులుబాట్లు కూడా ఇచ్చింది. ఏంటనేది అయితే ఒకసారి చూద్దాము. రాష్ట్రంలో 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు అమ్మకు వందనం ఈ స్టూడెంట్ కిట్ ప్రయోజనాలు పొందడానికి ఆధార్ కలిగి ఉండాలని, ఒకవేళ లేకపోతే నమోదు కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఆధార్ వచ్చే వరకు కూడా 10 రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. అమ్మకు వందనం పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉండి పాఠశాలలకు పంపించే పిల్లలు లేదా తల్లుల సంరక్షకులకు ఏడాదికి 15,000 ఆర్థిక సాయం చేయనున్నారు. విద్యార్థులకు 75% హాజరు తప్పనిసరిగా ఉండాలని పేర్కొన్నారు. ఇక స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వ ఎయిడెడ్ బడుల్లో చదివే విద్యార్థులకు బ్యాగుతో పాటు 3 జతల ఏకరూప దుస్తులు అంటే స్కూల్ డ్రెస్సు, బెల్టు, జత బూట్లు, 2 జతల సాక్సులు, పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, వర్క్ బుక్కులు, అలాగే ఇంగ్లీష్కి సంబంధించి డిక్షనరీ కూడా ఇస్తున్నారు. ఈ 2 పథకాల కింద ప్రయోజనం పొందేందుకు ఆధార్ కలిగి ఉండాలి. ఒకవేళ ఎవరికైనా లేకపోయినా విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు సదుపాయాన్ని కల్పించాలని సూచించారు. ఇక ఆధార్ వచ్చే వరకు కూడా ఓటర్ గుర్తింపు కార్డు, ఉపాధి పథకం card, Kisan passbook, ration card లేదా పాస్పోర్టు, బ్యాంకు లేదా తపాలా పాస్బుక్ అంటే పోస్ట్ ఆఫీస్ సంబంధించిన పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్సు లేదా వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికారి చేసిన సంతక పత్రం ఇలా లేదా తహసీల్దార్ ఇచ్చే పత్రం, ఇలాగ ఏదైనా 10 రకాల పత్రాలను కూడా అనుమతిస్తారని అయితే చెప్పారు. మ్యాక్సిమం ఈ రోజుల్లో అయితే ఆధార్ కార్డు లేకుండా ఎవరికీ లేదు కాబట్టి ఈ ఒకవేళ ఎవరికైనా ఇబ్బంది ఉన్నా ఆధార్ కార్డు అప్డేట్లు అలాంటి ఏమైనా మిస్టేక్స్ అట్లాంటివి ఉన్నా ఈ 10 రకాల పత్రాలతో కూడా మీరు తల్లికి వందనం అలాగే స్టూడెంట్ కిట్ ప్రయోజనాలకు సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చు.